జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! చేతి గుర్తుకే మన ఓటు! చేతి గుర్తుకే మన ఓటు! చేతి గుర్తుకే మన ఓటు! హై హై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! హై హై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! హై హై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
గెలిపించుకోవాలి కంపల్సరీ ఈసారి. మీకు ఎనీ టైంలో ఏమైనా కానీ
మాట్లాడు, అభ్యర్థించండి, మాట్లాడు.
అన్నా.
10వ వార్డు ఓటర్ మహాశయులకు కాంగ్రెస్ పార్టీ తరఫున పేరు పేరున అందరికీ పాదాభివందనం చేసుకుంటూ, అధికార పార్టీ తరఫున 10వ వార్డులో సిరిగిరి సంగీత శ్రీకాంత్ పోటీలో నిలబడుతున్నాడు. వారికి చేతి గుర్తుపైన మీరు ఓటు వేసి అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలని మనసారా కోరుకుంటూ, అలాగే ఇప్పుడున్న ప్రభుత్వంలో మన గౌరవనీయులు శాసనసభ్యులు ఆదిశీనన్న గారు మన వేములవాడ పట్టణానికి కానీ దేవస్థానంకు కానీ 2 ఏళ్లలో మనం ఊహించని రీతిలో అభివృద్ధి పనులు ఎన్నో చేసినాడు. అదే డబుల్ బెడ్రూమ్ల ఇల్లు కానీ, ఎల్ఓసీలు కానీ, మెడికల్ రియంబర్స్మెంట్ కానీ, వృద్ధాప్య పెన్షన్లు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ మొదలగు ఎన్నో రకాల చెప్పుకుంటూ పోతుంటే ఎన్నో రకాల అభివృద్ధి పనులు చేస్తున్నారు. చేస్తూ ఇంకా చేయడానికి కూడా అవకాశం ఉన్నది. మన అధికార పార్టీ అభ్యర్థులను గెలిపించుకుంటే మనం ఇంకా మన ముందు ముందు ఎన్నో అభివృద్ధి పనులు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికీ మన 10వ వార్డులో డబుల్ బెడ్రూమ్లు కానీ, పెన్షన్లు కానీ, రేషన్ కార్డులు రాని వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా మన ఎమ్మెల్యే గారు నిన్ననే చెప్పినారు, ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ కానీ, పెన్షన్లు కానీ, ఇతరత్ర ఏదైనా సమస్యలు ఉన్నా కూడా వెంటనే నా దృష్టికి తీసుకురావాలి, వెంటనే పోయి పరిష్కరించాలి, పెండింగ్ పెట్టకుండా సమస్యను వెంటనే పరిష్కరించాలని తెలియజేసినారు. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మేమందరం కూడా ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారంగా అదే జాడలో అభివృద్ధి పథకంలో 10వ వార్డును మున్ముందు తీసుకెళ్తామని చెప్పి ఆశిస్తూ, సిరిగిరి సంగీత శ్రీకాంత్కు చేయి గుర్తుపైన ఓటు వేసి అధిక మేరతోటి కౌన్సిలర్గా విజయాన్ని సాధించుటకు మీరంతా కృషి చేయాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.
10వ వార్డులో గౌరవనీయులు పెద్దలు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న బలపరిచిన అభ్యర్థి సంగీత శ్రీకాంత్ గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడుతున్నారు. వారు అనేక అభివృద్ధి పనులు చేసినారు ఇంతకుముందే, ఇప్పుడు కూడా చేయబోతున్నారు. వారు అలా వారి జీవితం ప్రజాసేవకని అంకితం చేసినారు. అదేవిధంగా ప్రజల్లో ఇంతకుముందే రేషన్ కార్డులు కానీ, డబుల్ బెడ్రూమ్ ఇండ్లే కానివ్వండి, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లే కానివ్వండి, అదే రేషన్ సన్న బియ్యమే కానివ్వండి, ఉచిత కరెంటు బిల్లులే కానివ్వండి, అనేక పథకాలు చేసి ప్రభుత్వం చేస్తుంది. ఆదిశీనన్న వేములవాడ పట్టణంలో అనేక అభివృద్ధి పనులు చేస్తున్నాడు. గత ప్రభుత్వంలో 10 ఏళ్ళు చేయని ప్రభుత్వం చేయని పనులు ఆదిశీనన్న గత 2 సంవత్సరాల్లో మొదలుపెట్టినాడు. సగం పనులు ఇప్పటికే ముగిసినవి. ఇంకా అనేక పనులు అభివృద్ధి చేయాలంటే వేములవాడ పట్టణంలోని మున్సిపాల్లో కాంగ్రెస్ జెండా ఎగరాలంటే ప్రతి వార్డులో చేతు గుర్తుపై వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అందరినీ అత్యధిక మేరతో గెలిపాల్సిందిగా కోరుచున్నాము. మా వార్డు ప్రజలకు, ముఖ్యంగా మా 10th ward ప్రజలకు నమస్కరించి దండం పెట్టి చెప్తున్నాము. గత ప్రభుత్వం కంటే మన ప్రభుత్వం ముందు ఉండి సన్న బియ్యంతో పాటు అనేక పథకాలలో ముందుంటుంది. మేము అనేక పనులు చేయాలంటే మన పార్టీ అభ్యర్థి అయిన సంగీత శ్రీనివాస్ గారి చేతి గుర్తుపైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపాల్సిందిగా కోరుతున్నాము. జై కాంగ్రెస్!
అందరికీ నమస్కారం. నా పేరు సిరిగిరి సంగీత శ్రీకాంత్. నేను 10వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ తరపున బలపరిచిన అభ్యర్థిని. దయచేసి అందరూ మీ అమూల్యమైన ఓటు చేతి గుర్తుపై వేసి ఒక్క అవకాశం ఇచ్చి గెలిపించండి. 10వ వార్డు అభివృద్ధికి సాయశక్తులా ప్రయత్నిస్తాము.